టుడే వచ్చరికి సేల్ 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 అండి. టుడే అయితే beautiful collection and clearance sale పెట్టేస్తున్నానండి. సో వాంటింగ్ ఉంటే ఫాస్ట్గా తీసేసుకోండి, ఎందుకంటే క్వాంటిటీ ఆఫ్ స్టాక్ అయితే వచ్చిందండి, స్పేస్ లేదు. మాది అసలే చాలా చిన్న చిన్న ఇదనమాట. అసలుకి దీనిలో ఎక్కడ స్టాక్ పెడదామన్నా లేదు. ఏ చీర ఏదైతే దాని భయం కూడా ఉంది, ఏదైనా చిన్నగా మరక మిస్ప్రింట్ అయినా కూడా ఇబ్బంది అయిపోతుందండి. సో క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. సో చూసుకోవచ్చు మీరు. ఇలా కట్ వర్క్, ఇలాగా మనకి cut work style of saris అనమాట. అన్ని వర్క్ శారీసేనండి, సింపుల్గా ఉంటాయి అన్ని, జస్ట్ ఇలా వర్క్ శారీసే, ఓన్లీ బార్డర్ కాన్సెప్ట్ శారీసే. సో మనకి క్రంచీ క్రష్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. మేము అంత కొన్నాం ఇంత కొన్నాం అన్నమాట తీసేయండి, ఎందుకంటే క్లియరెన్స్ పెడుతున్నాం కాబట్టి క్లియరెన్స్ ప్రైజే పెడతాము అది. ఎందుకంటే మాకు ఇక్కడ కొత్త స్టాక్ అయితే వచ్చింది కదా, మళ్ళీ ఇది ఎలా స్టోర్ చేయడానికి అవ్వదండి. అందుకని చెప్పేసి దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. So lavender colour just for 799 అండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎక్సలెంట్ శారీస్, don't miss అండి. ఎస్ తిడతాడు,
800.
కొన్న రేటు కాదంటే పెట్టానీలే, మరి ఏం చేద్దాం ఇంకా, ఏం చేయను మరి, మనం కొందంత. సో నెక్స్ట్ టైం పెట్టండి. జస్ట్ 799 అండి. ఇన్ కేస్ మా ఖరీదు కూడా కాదండి అనుకుంటారేమో తక్కువ వచ్చేసినాయి అనుకుంటారు, కాదండి. షాప్స్లోకి వెళ్ళి చూస్తే వీటి వాల్యూ తెలుస్తుంది. క్రంచీ క్రష్ శారీ క్లాత్ వచ్చి క్రంచీ క్రష్. ఇదిగోండి, ఇలాగ వర్క్ చేసి ఇలా అటాచ్ చేసి ఇలా కట్ వర్క్ చేయాలంటే ఎంత అవుతుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నానండి. ఇది blue colour, just for 799 అండి. ఇంక ఇందులో కూడా బార్గెనింగ్ చెయ్యొద్దు దయచేసి, చాలా లాస్కి అండి, చాలా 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 లాస్ట్కే పెడుతున్నాం వీడియో. ఫస్ట్ చూసింది ఉల్లిపొట్టు కలర్ అండి, ఇది వచ్చేసరికి లావెండర్ కలర్, అలాగంటాడు. సో పీచ్ మిక్స్డ్ పింక్ అండి. So sky blue colour. So cut work అండి, బ్యూటిఫుల్ కట్ వర్క్, అద్దరిపోయింది. వర్క్ చేయించాలంటే 1500 అవుతుందండి సింపుల్గా. సో స్వాన్స్ డిజైన్ అండి, క్లాత్ చూడండి ఎలాగ ఉందో, సూపర్ ఉంది. జస్ట్ ఫర్ 799 మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్లు కూడా అడగద్దే దయచేసి. చక్కగా హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు ఈ శారీస్. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగున్నాయండి. సో చూడండి అదిరిపోయింది. ఇది క్రేన్ డిజైన్ అండి, చాలా బాగుంది ఇది. చీర అంతా కూడా క్రేన్ డిజైన్ వచ్చింది. శనగపిండి కలర్ అండి, బాగుంది.
ఇష్టం. 799 అండి. చూడండి, ఇందులో కలర్స్ అన్నీ ప్రతి ఒక్కటి చూపించడం అయితే అవుతుందన్నమాట. అందుకని చెప్తే నేనేం చెప్పట్లే, అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇది చూడండి, తసర్ వర్క్. ఓకేనా? ఇంక బ్లౌజెస్ అంటే మళ్ళీ మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. వీటికి రన్నింగ్లో బ్లౌజెస్ వస్తాయి. ఇదిగోండి, వీటికి మాత్రం ఇలా వైట్ కలర్లోనే వస్తాయి బ్లౌజెస్, ఇలా వైట్లోనే వస్తాయి. మళ్ళీ చెప్పలేదు అనొద్దు, ప్రతి చీరకి ఇలాగ వైట్లో వస్తాయి బ్లౌజులు. ఈ డిజైన్లు ఉన్న అన్నిటికీ, ఇప్పుడు ఈ డిజైన్కి వైటే వస్తుంది అండ్ ఈ డిజైన్కి వైటే వస్తుంది, దీనికి రన్నింగ్ వస్తుంది, దీనికి వైట్ వస్తుంది. ఇలా ఉన్నటికి అన్నిటికీ వైట్ బ్లౌజెసే వస్తాయి. మళ్ళీ చెప్పలేదనే మాట వద్దండి, వైట్ బ్లౌజెసే వస్తాయి. వేసారు వేసాం, వద్దులే అమ్మ, రెండు చీరలు ఎందుకు? వద్దులే, ఈ రెండు చీరలు ఏంటంటే. సో ఇలాచి గ్రీన్ కలర్ అండి, చిప్ వర్క్. దీని ప్రైసింగ్ ఆల్సో 799 అండి.
చూద్దాం.
వేసా, నీకు కావాలి?
రిజర్వ్.
నీకు కావాలా? తీసుకో.
ఎలా వచ్చింది?
చూసారా, మా కుమారి అప్పుడే ఒక శారీ తీసేసుకుంది. ప్రైస్ అనగానే కుమారి చక్కగా తీసుకుంది. సో మీకు కూడా ఇలాంటి శారీస్ చక్కగా తక్కువ బడ్జెట్లో కావాలి అంటే చక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you.